1.10. ఇదొక జతనే ఈరోజు?
ఇదొక జత.
ఓకే. పేరండి?
రాముడు.
రాముడు, కోసి రాముడు.
కోసి.
కోసి రాము గారి జత. ఉండేది ఇదొక జతకి దండలాడుతున్నారు నాకి నీకని. అదొకటి సింగల్ ఉంది, దానికి కూడా జనాలు. మీ ఆవులు. ఏం చెప్తుంది జత ఇది? 1.10. ఎవరు? పలిగేరి.
బినిగేరి, బినిగేరి.
నెంబర్ చెప్పండి.
7989019472.
ఓకే. ఆ మూలకి ఆ మూల కట్టేశారు, ఈ మూలకి ఈ మూల కట్టేశారు. ఎద్దులు చూపిద్దామంటే లేవు సంసారం. సింగల్ ఒక్కోటి పట్టుకున్నారు. ఇంకా ఇది మెడ ఏమో కాలేదు. ఏం చెప్పినాం? 1,05,000. మరే అగ్గువ.
అయిపోయా, వాన లేదు.
అంతే అంటావా?
వాన లేదు, ఇంకా అయిపోయా.
ఎన్ని వేసుకొచ్చినావు?
ఇవో జత, ఓ జత ఇంటికాడ అవి.
అవునా? ఇంటికాడ ఏం చెప్పినాం?
అవే? అవి 85, రెండు రెండు పళ్ళ దూడలు, గెలిం బాగోతావు.
85,000. ఇంటికాడ ఉన్న ఇంటి రెండు పళ్ళ దూళ్ళు అంట. చెప్పు నెంబర్ చెప్పు.
93.
93 92 01.
01. 65.
65.
46.
46. ఊరు?
సంతనాగలాపురం.
ఓకే, ఎస్ నాగలాపురం.
కాగైలు చూసుకొని కొనవాలి రైతా.
మంచిగా అన్ని రకాలు చూసే తీసుకో అంటున్నాడు రైతు అయితే. ఏం చెప్పినారండి? 1,00,000 రూపాయలా? ఎక్కడి నుంచి వచ్చారు? అగసనూరు. కోసి మండలం అగసనూరు. నెంబర్ చెప్పండి. 6305905542. ఓకే. అయిపోయినాయి ఎద్దులు. ఇంతటితో సంత మార్కెట్ క్లోజ్ అవుతుందేమో. రెడీ. ఏం చెప్పినాను?
93 చెప్పు.
93. ఎన్ని వేసుకొచ్చినారు?
రెండే.
రెండేనా? నెంబర్ చెప్పండి.
81 79 72 62 04.
Okay, right. మీ పేరండి?
వెంకటేష్.
వెంకటేశ్వర్. రెండు పక్కలు పోతావా, ఒకే సైడ్? ఒకే పక్క. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర. ఓకే.
ఇక్కడ అంతా లాస్ట్. చాలా మటుకు ఇంకా వాళ్ళు సాహెబ్లు, ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. ఏదో ఏం చెప్పినాం దీన్ని? 60,000. ఓకే. నెంబర్ చెప్పు నీది.
63.
63.
05.
05.
54.
54.
86.
86.
35.
35. ఓకే. ఇంకా వీళ్ళు ఉంటారు, కొంత బిజినెస్ వాళ్ళు చేసుకుంటుంటారు, వాళ్ళకి ఇబ్బంది.
నమస్తే.
నమస్కారం, నమస్తే. అంత ఇవే సరుకు మార్కెట్లో. తేలిపోయిన సైజులు ఉన్నాయి ఇవైతే, హైట్. మరి ఏం చెప్తుంది? 1.25? 85,000. ఓకే. ఇవి రెండు జతనేనా, సింగిల్ సింగిల్? ఇవి జతనేనా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఎమ్నూరన్నా.
నెంబర్ చెప్పు.
మరి నోటి డైలీ.
నీ పేరు?
నీ నెంబర్ చెప్పు వస్తుంది.
నీ పేరు చెప్పు.
నా పేరు హనుమంతు.
హనుమంత్, ఎమ్నూరు హనుమంతేనా? ఓకే. ఏం చెప్పారు?
85.
85. సరుకు ఏం వేస్తారు? అవునా? ఎవరు పళ్ళ మీద ఉన్నాయా, వేసినాయి? రెండు కూడా నాలుగేసి పళ్ళు ఉన్నాయా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చింది?
ఆరేకల్.
ఆరేకల్. సేద్యం సాగినాయి? పోతున్నాయి, గెలం పోతాయి. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్.
నంబర్ లేదు.
జై జవాన్, జై కిసాన్.